ఈరోజు హోటల్లో చేసేలాగా సాఫ్ట్ అండ్ క్రిస్పీ వడ చేద్దామా. దానికి కొన్ని టిప్స్ యూస్ చేస్తే సేమ్ ఎగ్జాక్ట్గా వస్తుంది.
ఉంది.
నానిన పప్పులో కొన్ని ఐస్ ముక్కలు వేసి అవి మెల్ట్ అయిన తర్వాత అందులో వాటర్ స్ట్రెయిన్ చేసేసి
పప్పుని గ్రైండర్లో వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా రుబ్బుకోవాలి.
పిండి వీడియోలో చూపించిన విధంగా బూరు బూరుగా వస్తే ఆపేసేయచ్చు.
వాటర్లో కొంచెం పిండి వేసినప్పుడు అది ఫ్లోట్ అయితే మనం చేసిన పిండి బాగున్నట్టు.
అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చట్నీ కోసం వేయించిన పల్లీలు, మిర్చి, అలాగే పుట్నాలు, కొంచెం కొబ్బరి మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ తాలింపులో పోసుకోవడమే.
వేయించిన తాటి
అందులో సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వడల్ని ఇలా చెక్క గరిటె మీద వేసి వేసుకోవచ్చు, లేదంటే చేతితో కూడా వేసుకోవచ్చు. ఈరోజు అల్పాహారం వడ, ఇడ్లీ, అందులోకి కాంబినేషన్ గా చట్నీ ఇంకా కారం. స్వామి ఆఫ్టర్నూన్ అయితే కర్రీ తినలేదు, అందుకని పక్కకు తీసి పెట్టి ఇప్పుడు ఒకవేళ ఇడ్లీలో నచ్చితే తింటారని చెప్పి అది కూడా వేశాను.
ను
దేవుడికి దండం పెట్టుకుని తినడం అయితే స్టార్ట్ చేశారు. వడలైతే బయట చాలా క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్ గా వచ్చాయి. మా జున్నుకైతే ఈ వడలు చాలా నచ్చాయి. మళ్ళీ కూడా అడిగాడు ఉన్నాయా అమ్మా అని, అప్పటికే అయిపోయాయి.
ఇంతకీ.
ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.